బాలరెడ్డి నమస్తే నమస్తే.
నమస్తే మహేందర్ రెడ్డి అన్న, చెప్పే.
వస్తురా కేవీఆర్ గార్డెన్ కాడికి రా.
అన్న సార్కు ఫోన్ చేసినాను, అయితే టికెట్ బుక్ చేసుకున్నంట కానీ నిన్న పని కాలేదంట.
ఆ?
టికెట్ బుక్ అయిందంట కానీ పని కాలేదంట. వెళ్తా అనుకున్నాడంట కానీ పని కాలేదంట.
రాలేదా ఇంకా బెంగళూరుకి వెళ్ళి?
ఆ, రాలేదు రాలేదు వస్తా అనుకున్నా కానీ పని కాలేదంట.
నైటే వస్తున్నా, నైటే వస్తున్నట్టు ఇక.
ఆ, వస్తున్నా కానీ పని కాలేదంట. టికెట్ బుక్ అయిందంట కానీ అన్న నైటే వస్తున్నా అన్నాడు కానీ పని కాలేదంట. ఫోన్ చేసినాను.
నువ్వు రా మరి కేవీఆర్ గార్డెన్, ఐదు నిమిషాలు మాట్లాడు.
ఆ, అయితే ఏం లేదన్న, ఇప్పుడు విశ్వశాంతి ఉంది కదన్న, సార్ చెప్పిండు.
అవును
ఏం చెప్పిండు అంటే ఒక ఫైనల్ ఫిగర్ మాట్లాడు బాలరెడ్డి, ఫైనల్ ఫిగర్ మాట్లాడి చెప్పు, చేసేద్దాము.
చెప్పినాం కదా మేము, గిరా గిరానా చెప్పినా కదా.
విశ్వశాంతి మహేందర్ రెడ్డి అన్నతో విశ్వశ ఎంతనా వన్ అండ్ హాఫా ఒకటిన్నరనా?
హలో
ఎంత ఒకటిన్నరనా అన్న?
లేదా త్రీ త్రీ చెప్పినా నేను.
ఎంత ముప్పై లక్షలా?
హలో హలో
ఎంత ముప్పై లక్షలా?
లే త్రీ సిఆర్ అన్న నేను.
త్రీ సిఆర్ అన్నారా
మా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎందుకు లేపు, వాళ్ళ పేర్లు చెప్తే మీరు వాళ్ళకు మళ్ళీ వాళ్ళ మార్కెట్లో రచ్చ రచ్చ అవుతుంది అని అనుకుంటున్నా.
అన్న?
అలాగే నేను గిరానా చెప్పినా, వాళ్ళ గిరానా చెప్పించిన. వాళ్ళు వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తేనే నేను కలెక్టర్ కలువు అంటేనే పోయి కలుస్తున్నా అంతే. నేను మొన్న వాళ్ళు ఫోన్ చేసిర్రు, ఫోన్ చేస్తే నేను కలెక్టర్ పోయి కలు కలెక్టర్ పోయి కలువు నువ్వు, ఆయన కలెక్టర్ చెప్పినామంటేనే ఆ కలెక్టర్ డీటెయిల్స్ తీసుకుంటాడు ఆయన నాతో మాట్లాడి.
అన్న ఆ, మహేందర్ అన్న
అట్లా నీ మీకెవరు చెప్పారు కలెక్టర్ కలిసిందని?
ఓకే ఓకే అన్నా.
నీకెవరు చెప్పారు కలెక్టర్ కలిసిండని?
నాతోని గిరిసార్ అన్నాడు, మనం మనతో మాట్లాడుతుండు మళ్ళీ అటు పోయి కంప్లైంట్ ఇస్తుండేంది మహేందర్ అన్న, ఒకసారి మాట్లాడు బాలరెడ్డి కలుద్దాము, ఒక ఫైనల్ ఫిగర్ చెప్పు, దివ్యశాంతితోని ఇద్దరిని కూర్చుండి మాట్లాడుకొని ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమన్నాడు. మహేందర్ అన్న మహేందర్ రెడ్డి అన్న దివ్యశాంతి ఇద్దరిని ఒకసారి కూర్చుండి మాట్లాడుకోమను, ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమను, చెప్తే నేను వచ్చి కలుస్తాను.
అదే గిరానకు మాట్లాడి నువ్వు కేవీఆర్ గారు రా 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 ఐదు నిమిషాలు రా మాట్లాడదాం.
ఆహా. నేను నాకు ఒక ఫంక్షన్ ఉంది, నాకు వేరే ఫంక్షన్ ఉంది, దానికి పోదామని రెడీ అవుతున్నా నేను.
ఫోన్లే ఫోన్లే ఎందుకు
నేను ఇటు కుకు కూకట్పల్లి కూకట్పల్లి పోవాలి, ఫ్యామిలీతోని కూకట్పల్లి పోవాలి, అట్లా అని నేను రెడీ అవుతున్నా.
నువ్వు కే నువ్వు కేవీఆర్ కాడికి రా తమ్మి. అదే కేవీఆర్ గారు రా ఐదు నిమిషాలు.
మళ్ళీ ఇంకో ఇంకొకటి ఏమన్నాడంటే, ఇంతకుముందు ఎయిట్ ల్యాక్స్ ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ దానికి తీసుకున్నాక కూడా మళ్ళీ అడుగుతున్నారు, ఇప్పుడు ఈ ఇచ్చేదానికి కూడా ఏమన్నా పేపర్ రాసిస్తారా?
రేపు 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 కలుద్దాం తీ మేడ్చల్ల. పేపర్ పేపర్ ఏముంటుంది తమ్మి, దానికి పేపర్ ఏముంటుంది? మేము ఒక మాట మీద మాట ఉంటుంది. ఆ నరసింహగాడు నాకు అది అది వేరే ఇష్యూ ఎందుకు, ఫోన్లో ఎందుకు లేని మాట్లాడదాం మాట్లాడదాం లేదు రేపు రా.
అదే సరే, అది నరసింహ ఇప్పటిదానికి పేపర్ రాసిమన్నాడు, ఈ త్రీ సిఆర్కు పేపర్ రాసిమండి అన్న.
మేము ఎందుకు ఇన్వాల్వ్ అవుతామన్నట్టు రాసిస్తాము, మాకు సంబంధం లేదన్నట్టు రాసిస్తాము
అదే దాని సబ్జెక్టు రాసి మేము ఇందులో ఇన్వాల్వ్ కాము అని చెప్పి మ్యాటర్ రాసి ఇవ్వాలి.
రాసిస్తాం రాసిస్తాం.
నాతోని వన్ అండ్ హాఫ్ సిఆర్ అన్నాడు మళ్ళా.
లే త్రీ సిఆర్ అని చెప్పిన నేను గిరానాకు.
త్రీ సిఆర్ అన్న.
ఎందుకంటే వాళ్ళు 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 చెప్పమంటేనే చెప్పిన నేను.
సరే అన్న, త్రీ సిఆర్ కాదు, వన్ అండ్ హాఫ్ కాదు, ఒకసారి దివ్యశాంతితోని నువ్వన్న ఇద్దరు ఒకసారి ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకొని మళ్ళీ ఒకసారి ఫైనల్ ఫిగర్ చెప్పండి.
నా నా
ఆయన కూడా
లే ఇప్పుడు మన మన పెద్దవాళ్ళు చెప్పమంటేనే చెప్పిన త్రీ త్రీ సిఆర్ అని నా ఫైనల్ గా.
అదే మీరు కూడా పెద్దవాళ్ళతో ఒకసారి మాట్లాడండి, వాళ్ళు వస్తున్నారు మాట్లాడనీకి, కలుద్దామన్నారు. ఆ, మహేందర్ అన్న, మహేందర్ రెడ్డి అన్నకు ఈయనకి విశ్వశాంతికి ఇద్దరికి చెప్పు ఒకసారి బాలరెడ్డి. ఇంకా ఊరికే ప్రొలాంగ్ చేసడం ఎందుకు, కలుద్దాము ఇచ్చేద్దాము
అదే నేను పెద్దవా పెద్దవాళ్ళు చెప్పమంటే చెప్పిన బాలరెడ్డి. నా నాది నా ఒపీనియన్ కాదు అది, వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు చెప్పమంటే చెప్పిన నేను అట్లా అట్లా.
అన్న. ఓకే
నువ్వు చెప్పు స్వామి సార్.
ఓకే ఓకే అన్న, నేను సార్ వచ్చినాక మీకు ఫోన్ చేస్తానన్న.
సరే సరే మంచిది.
ఓకే అన్న.